విశాఖ దక్షిణ నియోజకవర్గం ఏళ్ల తరబడి వెనుకబడిన ప్రాంతం. గత ఎమ్మెల్యే ఏమాత్రం విశాఖ దక్షిణ నియోజకవర్గం అభివృద్ధిని పట్టించుకోలేదని ఉమ్మడి జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ తనయుడు సందీప్ తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని ఇరవై తొమ్మిదో వార్డులోని పలు కాలనీలో తండ్రికి మద్దతుగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా సందీప్ మాట్లాడుతూ కాలుష్యభూతం వెంటాడుతుందని, అపరిశుభ్ర వాతావరణంలో పారిశుద్ధ్యం లేక ఇటువంటి ప్లేస్ లో ప్రజలు జీవిస్తున్నారని, విశాఖ దక్షిణ నియోజకవర్గంలో యువతకి ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. అత్యధికంగా పేద ప్రజలు నివసిస్తున్న విశాఖ దక్షిణ నియోజకవర్గంలో పెరిగిన నిత్యావసరాల వలన ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, అప్పుల పాలు అవుతున్నారని తెలిపారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే వంశీకృష్ణ శ్రీనివాస్ ని గెలిపించుకోవాలని, ఆయన నేతృత్వంలో జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వంలో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి సాధించేందుకు కృషి చేస్తారని తెలిపారు.
తల్లి
అందరికీ
ఓకే తల్లి, thank you తల్లి, thank you so much.
Thank you so much madam.
Okay తల్లి, ఎమ్మెల్యే
Okay.
గాజు గ్లాసు ఇట్లు మీ వంశీ కృష్ణ.
అభ్యర్థి వంశీకృష్ణ గారు గాజు గ్లాస్, ఎంపీ అభ్యర్థి.
ఇంట్లో అందరూ కూడా చెప్పండి, ఫ్యామిలీ అందరికీ కూడా చెప్పండి,
మొత్తం ట్వంటీ ఇయర్స్ నుంచి అందరూ అక్కడే, మా ఫ్యామిలీ అంతా అక్కడే ఉంది.
అందరికీ
ఓకే అమ్మా, thank you.
తప్పకుండా వేస్తాం, తప్పకుండా మాతో ఇంకో పదిహేను ఇరవై మందికి కూడా వేయిస్తాం compulsory.
చెప్పమ్మా, మీ ఇంట్లో వాళ్ళందరూ చెప్పండి, మీ హస్బెండ్ అందరూ. Okay okay okay.
Thank you.
గారు తెలుసు, Balakrishna అల్లుడు తెలుసు, బాగా తెలుసు.
M L A Vamsikrishna Srinivas గారు
లాస్ట్ టైం ఆయన కూడా నిలబడ్డారు కదా.
అవునమ్మా.
సైకిల్ మీద వేయాలి.
గ్లాస్ గుర్తు మీద చేశాను.
వంశీకృష్ణ గారికి గాజు గ్లాస్ మీద వేయాలి.
ఎంపీ ఓటు భరత్ గారికి వేసి సైకిల్.
మందికి చెప్పాలి.
ఇంకా మీ నాన్నగారు ఇటువైపు రావడం మాకు ఆనందం, సౌత్ వైపు రావడం. ఇంకా అటువైపు అంటే మా ఓటు ఎప్పుడు లేదు కాబట్టి డాడీ గారు ఇటువైపు
అవునవును. ఈసారి ఇక్కడ మన వాళ్ళ
డాడీ.
రండి, మీరు కూడా రండి.
ఈరోజు ట్వంటీ నైన్త్ వార్డులో ఉన్న సూర్యనగర్లో అన్ని అపార్ట్మెంట్స్ తిరగడం జరిగింది. ఎక్కడ చూసినా సరే చాలా బెటర్ రెస్పాన్స్ వస్తుంది, చాలా బాగా రెస్పాన్స్ ఉంది జనసేనకి. అండ్ జనాలు అందరూ కూడా ఈసారి ఖచ్చితంగా వైసీపీని దించి జనసేనని, టీడీపీని, బీజేపీని కూటమిలో గెలిపించాలని చెప్పి అందరూ కూడా మంచి పట్టుదలతో ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి గెలుస్తామని చెప్పి చెప్పొచ్చు.
సో పాత మీరు ప్రచారం చేస్తున్నారు సార్, రెస్పాన్స్ ఎలా ఉంది నెలకి?
చాలా బాగుందండి రెస్పాన్స్. డాడీ అన్ని చోట్ల కవర్ చేయలేరు కాబట్టి నేను కూడా సాయం చేద్దామని ఇలా కొన్ని ఏరియాస్ తీసుకున్నాను.
ఈరోజు ఈ ఇరవై తొమ్మిదో వార్డుల ప్రచారంలో భాగంగా ఈ దక్షిణ నియోజకవర్గం కోట ఉమ్మడి కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ గారి తనయుడు సందీప్ గారు విచ్చేయడం జరిగింది. మేము ఈరోజు మా ఇరవై తొమ్మిదో వార్డు ప్రాంతంలోని ఈ కృష్ణానగర్ జిల్లా పరిషత్ జంక్షన్ పరిధిలో ఉంటున్న ప్రతి అపార్ట్మెంట్లకు వెళ్ళి ప్రతి ఓటర్ని ఈ కూటమికి ఉమ్మడి కూటమి ఉమ్మడి కూటమికి ఓటేయమని మేము అభ్యర్థించడం జరిగింది. మా అభ్యర్థన మేరకు ప్రతి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళిన ప్రతి పబ్లిక్ ప్రజల నుండి మంచి రెస్పాన్స్ అయితే, స్పందన అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఈసారి మాత్రం తప్పకుండా ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి గ్లాస్ గుర్తుపై వేస్తామని, అలాగే అదేవిధంగా ఈ యొక్క ఎంపీ పరిధిలో ఉన్నటువంటి శ్రీ భరత్ గారికి కూడా సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి మీ ఈ యొక్క ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థులను గెలిపిస్తామని చెప్పి వాళ్ళు చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ప్రజల్లో తిరుగుతుంటే, జనాల మధ్యలో ఉంటుంటే మాకైతే గెలుపు మీద చాలా ధీమాగా ఉన్నాము. మెజార్టీ ఏ మేరకు వెళ్తుందని చెప్పి అంచనా కడుతున్నాము. అందులోని నిన్నే మన ఈ జిల్లాకి నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేయడం జరిగింది. ఒక్కసారి ఆయన ఈ ప్రాంతంలో పర్యటించగానే ఈ ప్రాంతంలో కూడా చిన్న గాలులు కూడా సైకిల్కి ఉమ్మడి అభ్యర్థులకి గాలులు వీస్తున్నాయి. అందులో భాగంగా ఈ నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు నియమించినటువంటి వంశీకృష్ణ గారు శ్రీనివాస్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని చెప్పి మీ ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.